嗯。 మాదిగా జై మాదిగ జై జై మాదిగ ఒక గండగుస గారి నాయకత్వం బార్డే జై మాయుడు జై జై మాదిగ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కొరకై సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పు మా ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీల ఆత్మగౌరవాన్ని పెంచడమే కాకుండా మా పిల్లల భావితారాల బావితారాల కొల కొరకై పూల పాటలు వేసినందుకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము గత ముప్పై సంవత్సరాల కింద ప్రకాశం డిస్టిక్ ఈదుమూరు గ్రామంలో మందకృష్ణ మాల్య గారి నాయకత్వంలో ఉద్యమం ప్రారంభమైంది ఈ ఉద్యమంలో ఎన్నో ఒడిదుడుకులు ఎన్నరు అక్క చెల్లెళ్ళు సోదరులు ప్రాణత్యాగం అర్పించినారు వాళ్ళందరికీ ఉద్యమాభివందనాలు మొత్తం గత ముప్పై సంవత్సరాల సంధి కుటుంబాన్ని త్యాగం చేసి మా జాతి కూరకు కోరిన మందకృష్ణ గారికి మేమందరం శిరస్సు వహించి పాదాభివందనాలు తెలుపుతున్నాము ఎస్సీ ఎస్టీ కులాలలో ఎందరో వెనుకబడిన కులాలు ఉన్నాయి వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు కూరకై ఈరోజు పిల్లల భవిష్యత్తు కూరకై ఇచ్చిన తీర్పు మా ఎస్సీ ఎస్టీ తరఫున అందరం గౌరవభివాదనాలు తెలుపుతున్నాము ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కూరకై సహకరించిన ప్రతి రాజకీయ పార్టీకి గౌరవాభివందనలు తెలుపుతున్నాము జై మాదిగా జై జై మాదిగా